ఐటీలో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
ఆ, అంటే అన్ని కంపెనీస్లో ఇట్లాంటి Layoffs అవుతున్నాయన్న. ప్రజెంట్ టీసీఎస్ కన్ఫర్మ్ చేసింది, they will be lay laying off almost twelve thousand, but we don't know that is the exact count. Officially they are saying it is twelve thousand. Currently, as an I T employee, we should be update to each skill. Like currently A I is, we need to update to our uh, artificial in- intelligence. Like wherever, suppose నేను manual testing, actually I have experience in manual testing, but I need to automate to I need to update to my automation skills. Like most of the people now currently, even without freshers are learning Selenium, Python, those tools. So for developers also, they will be updating to the automation tools.
So ఈ IT సెక్టర్లో ఎట్లా ఉంటుంది ప్రెషర్? మెంటల్ ప్రెషర్ ఎక్కువ ఉంటుందని చాలా మంది చెప్తున్నారు.
డెఫినెట్లీ ప్రెషర్ ఉంటుంది, that too based on the projects.
Okay
So some projects putting more pressure, అంటే కొన్ని ప్రాజెక్ట్స్ కామ్ ఉంటుంది, లైక్ రిసోర్సెస్ ఎక్కువ ఉండి హ్యావింగ్ లెస్ ప్రెషర్. రిసోర్సెస్ తక్కువ ఉన్నప్పుడు they are putting more pressure.
Okay so మీరు చూస్తున్నారు కదా, చాలా మంది కూడా IT employees ఏమంటున్నారు అంటే ఏఐ వల్ల ఉద్యోగాలు పోతున్నాయి అంటారు. పోతాయా నిజంగా?
స్కిల్ అప్డేట్ చేసుకోవాలని అంతే.
ఓకే, సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
సో
Layoffs లో పోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీకు తెలిసి?
నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ సర్కిల్లో లేరు, బట్ జస్ట్ విన్నా నేను ఇట్లా అవుతుంది అని.
ఓకే, తెలిసిన వారు ఉన్నారా? ఆ, అవుతుందా?
ఆ, తెలిసిన వారు ఎవరు లేరు.
ఓకే, సో అంటే ప్రెసెంట్ చాలా మంది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లి జరుగుతుంది అనుకోండి, సో పెళ్లి కొడుకు IT employee అయితే చాలా మంది పిల్లని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఐటీ జాబ్ రెండు మూడు ఏళ్ళు చేసిన తర్వాత Layoffs లో అతను జాబ్ కోల్పోతే పరిస్థితి ఏంటి?
ఆల్మోస్ట్ అందరికీ బ్యాకప్. ప్రజెంట్ ఎవరు ఆ, కోల్పోతే నేను ఆ, బయట రోడ్ మీదకి వచ్చేస్తారు, అలాంటి సిచ్యువేషన్లో అయితే లేరు. బ్యాకప్ స్టార్టింగ్ వన్ టూ ఇయర్స్ నుంచే వాళ్ళ బ్యాకప్ ప్లాన్స్ ఉంటున్నాయి. ఐటీ జాబ్ పోయినా కూడా వాళ్ళు అంటే backup plans like other business కానీ, మోస్ట్లీ అగ్రికల్చర్ సైడ్ కూడా వెళ్తున్నారు.
Okay, fine.
So that is wrong.
So ఇప్పుడు ఏంటంటే ఈ ఐటీ జాబ్ అనేది సెక్యూర్ కాదు.
I T job ఆ సెక్యూర్డ్ అయితే కాదు, కాకపోతే you can earn.
So I T job చేసే దాదాపు అందరూ కూడా బ్యాకప్ పెట్టుకోవడం వుడ్ బి బెటర్.
ఎస్, అంతే. బ్యాకప్ ఉండాలి, either business side or you have to update your skills. Update చేసుకుంటే I T is the best. Otherwise business, agriculture sector.